Hi friends, welcome to my channel Mahesh Prasanna vlogs.
లడ్డు ఎప్పుడు వచ్చినారు? ఎప్పుడు వచ్చినారు? ఎప్పుడు వచ్చింది మీరు?
సాయంత్రం.
పొద్దు సండే స్కూల్ ఉండదు. ఎన్నో క్లాసు?
రెండు క్లాస్.
రెండో క్లాసా?
పిన్ని పై పోదాం పాప.
వద్దు, పైన ఏమి లేదు, ఎండగానంత వద్దు.
అయితే వాళ్ళు ఒకసారి పిలుచు.
పా కర్పచ్చుగా చేసిన అంటే బాబాయ్ కోసుకుని తిందాం. వద్దా నీకా? వద్దా? ఏమి ఇంకేం తింటావు?
పో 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 నైనా.
నేను పైకి మాత్రం వాడా.
పైకి వద్దు, ఎండగాని. మళ్ళీ సాయంత్రం పోదాం.
వాళ్ళేం లేగడు అసలు.
ఏం లేదు,
అక్క ఉట్టింట్లో పాతిలాడా
ఉత్తిన్లే ఉత్తిన్లే.
చూపించు
ఎవరిదది?
ఎవరు చూపించేది? చూపించేది కర్పచ్చికాయ తింటావా తినవా?
చిన్న
అరే ఎండకు బాగుంటుంది రా, తిందాం రా. నా పేరు ఏం పేరు చెప్పా?
పసన్న.
ఎస్ఎల్ఏ రామే. చూసే వచ్చినావా? ఏమున్నది?
పాత్రలు.
బాగా తినలే. పా
ప్రసన్న ఎప్పుడు వచ్చింది? ప్రసన్న బాబాయ్
వా, హాయ్ చెప్తున్నాడు వాడు. పెద్దది కానీ వాడి దగ్గర అంటే మరి ఎవడుంటూ ఎవడుంటూ నిన్ను ఎత్తుకుంది.
షాప్ తీసుకో.
ఏం చేయాలా? ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్
పిచ్చిదా దానికైతే వచ్చే తీసుకుందాం.
ఐస్ క్రీమ్.
అలా కాదు.
తెలుసా?
అది తెలుసు లెక్క పోతాను.
ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇక్కడ మళ్ళీ
నేను కోస్తాను ఒకసారి, వాడు కోసిన ఒకసారి నేను కోస్తాను.
బా బా సూపర్.
నేను కోసిస్తా దీన్ని మాత్రం. నేను కోసి తన దగ్గర నేను కోస్తా. తీసుకుంటాను.
ఐస్ క్రీమ్ చేసుకుందాం. ఏంది బాబాయ్ కూడా తీసిడు.
బాబాయ్ తీసేస్తాను,
అబ్బా ఎందుకు తీసిస్తాడు మీ బాబాయ్య?
తీసేస్తాను, తీసేస్తాను, తీసేస్తాను.
తీసిడు తీసిడు. నేనంటే ఇష్టమా మీ బాబాయ్ అంటే ఇష్టమా?
బాబాయ్
బాబాయా? కాదురా, నిన్ను కాకుండా వచ్చినాడు మీ బాబాయి. చిన్నప్పటి నుంచి ఉండేది నేను, మీ బాబాయ్ అంటే ఇష్టం నీకా? బాబాయ్ అంటే ఇష్టమా? అయితే నాతో మాట్లాడుకో, నీ చికెన్ బిర్యానీ తీసిను.
తీసేది బాబాయ్ తీసేది నీకు.
చూద్దాం బాబాయ్ అంటే తీసిచ్చాడు.
నువ్వు తీస్తా చూడమా?
చూద్దామా?
పోటీ పెడుతున్నావా?
పోటీ పెట్టుకున్నాం. ఏం పోటీ పెట్టుకున్నావు? రా దగ్గరికి రా, దగ్గరికి వచ్చి మాట్లాడు.
పెట్టినావా? ఆ పోటీని
ఏం పోటీ చెప్పు చెప్పు. ఏంది
ఎంగిల్ తినంటావా?
నువ్వు గెలిచేనా? ఇదో ఇప్పుడు ఇచ్చిలే వాటర్ మిలన్, అది తిను, అది తిను.
ఇంకా
సో గాయస్, నేనైతే షాప్ నుంచి అయితే ఇప్పుడే వచ్చిన, చాలా లేట్ అయిపోయింది పాపము. ఇంతవరకు అయితే తిన్న కూడా తినలేదు. పొద్దునైతే టిఫిన్ అయితే తినేసి వచ్చినారా అనింది. మళ్ళీ అయితే టిఫిన్ అయితే తీసుకొని తినేసి తర్వాత మళ్ళీ షాప్కి వెళ్ళాను. ఇప్పుడు వెళ్తున్నాం, వెళ్ళి ఆడేముంటుంది ఏమో హోటల్లో చూసుకొని తీసుకుని వచ్చి. నేను చిన్న మిద్రపోతా ఉన్నాం. పాప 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 నిన్న టైం అయింది, రెండున్నర అయింది.
ఇంకొకటి రాడా బయట వెయిటింగ్ మీకోసమే.
పా నువ్వు కూర్చుంది ఎవరు తాళాలా?
ఇంకా
హోటల్కి అయితే వచ్చేసిన, పిఎస్ సెవెన్ హోటల్కి. ఇక్కడైతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందులో వచ్చేతలకి ఏంటి ఉన్నది అన్నాడు. సరేలే వీళ్ళు తిన్నా కూడా మేమైతే బిర్యానీ అయితే తీసుకుంటాము. మీకైతే కుండ బిర్యానీ ఓకేనా?
ఓకే.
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 ఎప్పుడు తినలే కదా వీళ్ళైతే, ఎప్పుడు తినలేదంట. ఒకసారి టేస్ట్ చేద్దాం ఏమన్నది. బాగుంటే బాగున్నది అంటారు, బాగాలేదు బాగాలేదంటారు. నాకైతే మేమైతే ఇంత ముందు వచ్చినాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇక్కడ. చూడు అంటే ఇలా కూర్చొని తినాలంటే బాగా ఇష్టం అంటే వీళ్ళకి, నాకు తెలీదు. లేదంటే అందరిని పిలుచుకొని ఆమెను వచ్చేద్దును.
హోటల్కి వెళ్ళాం.
ఎప్పుడు హెల్లా హెల్లలా ఈ మాదిరా? నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అది క్లినిక్స్ బా, అంటే చేతులు తుడుచుకునేదానికి. ఇంత తీసుకో, ఏమన్నారులే.
అంటే ఇప్పుడు తిందామా ఏడే?
ఇక్కడ కాదు, ఇంటికి తీసుకోమదాం పార్సల్. ఎందుకంటే అమ్మ అక్క వాళ్ళందరంలా ఆ ప్లేట్ ఉన్నదంట.
కుండ బిర్యానీ, కుండ బిర్యానీ
ఓకే ఓకే, అదే నీకు నచ్చింది నీకు నచ్చింది నీకు నచ్చింది.
నాకు కూడా అదే ఇష్టం. ఎప్పుడు తినలా, కొత్తగా చూసా పేరు వింటాం కానీ తినలే.
లే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే కూర్చొని ఫుల్గా తినేసి తర్వాత కాబట్టి పోదాం నిదానంగా. ఒక గంట రెండు గంటలు లేట్ అయినా కానీ.
ఈసారి మీకు కూడా.
మొత్తానికైతే హాఫ్ మండి అయితే తీసుకున్నాము, రెండు ప్యాకెట్లు ఇచ్చినారు. అలానే మూడు ప్లేట్లు కూడా ఇవ్వమని చెప్పి నేను ఇచ్చేసాను. పా బా చిన్న నిదానంగా దిగండి. ఆడ దిగేటప్పుడు ఈ నుంచి కానీ దుసుకో పోతారు కిందకి ఆడికి. చిన్నగా చిన్నగా దిగు, చిన్నగా దిగు. అది ఆ ప్లేట్ అయితే ఉంది, అందుకని మళ్ళీ వచ్చి ఇంకొక రెండు ప్లేట్లు అయితే బిర్యానీ అయితే తీసుకుని పోతున్నాను. వాళ్ళు చూడు ఏం చేస్తున్నారు ఇక్కడ చూస్తా ఉంటే నెట్ అదొక రకంగా ఉన్నది, భయంకరంగా ఉన్నది. నాకైతే ప్యాకింగ్ అయితే అయిపోయింది, ఇంక బయలుదేరుతాను. ఇంటికి అయితే ఇప్పుడే వచ్చేసినాము. టైం అయితే టూ ఫిఫ్టీ అయింది కరెక్ట్గా. అంటే ఓ థమ్స్అప్ ఎత్తుకొని జారినావా ఎట్టా? అబ్బా కరెక్ట్గా ఇరవై ఐదు ఇరవై చాలా లేట్ అయిపోయిందా టైమా, భారీగా అయిపోయింది. చిన్నమ్మి ఆకలి ఎక్కువగానే అంటా ఉన్నది. ముందు అమ్మికి పెట్టి చిన్నమ్మికి. ఇదైతే మా సండే family party ఇది. అయ్యి మా మా ఈ ఒక్కడుంటే చాలు, అందరూ సైలెంట్గా ఉన్నా కదా ఓ అక్కడ చాలు. వా సూపర్గా ఉంటుంది టేస్ట్ అది. లే చిన్నోడు పాప, మా చిన్నోడికి నీకు ఒకటే అబ్బికి ఒకటే సరేనా? నీకు కూడా నీకు కూడా నీకు కూడా.
డాడీ
వా, నిన్ను పెట్టాలి ఫస్ట్.
ఫస్ట్ అన్నాడు అంటే చికెన్ బిర్యానీ ఫోటో ఉంటుంది.
అంతే.
రా ఇంకా లేట్ అయిపోయింది ఇప్పటికే.
కానీ కానీ నేను తింటా మీరు కానీ కానీ పెట్టి పెట్టి కానీ కానీ నేను తింటా తింటాలే.
బాబాయ్ కూర్చోడు, బాబాయ్ పిన్ని.
ఆడ మళ్ళీ లేదనే తెలికి ఏంది బా అనుకుంటున్నాయి.
ఎటు జరుపుకున్నా, ఎటు జరుపుకో
ఆ ఉన్నది కొద్దిసేపు ఉన్న అడిగి చెప్తాననే తలకే మళ్ళీ చెప్పినాడు.
సైడ్ ఉన్నాను బాబాయ్ పిన్ని.
సరేలే అనుకుని ఆమె తీసుకున్నామని వచ్చింది.
సగం దూరం మీ మళ్ళీ
మళ్ళీ వచ్చిలే కదా.
బాగున్నారా?
మనం పోయినాం, మనం పోతే లేదు లేదు అటు చెప్పు.
మండి లేదు, చికెన్
మళ్ళీ శివగాడు పెట్టించినాడు, శివగాడు పెట్టించినాడు.
నేను పోయి
చికెన్ బిర్యానీ.
నువ్వు కూడా అట్నే చేసింటావు చిన్నప్పుడు అల్లరి. నువ్వు తక్కువ చెప్ప. వాళ్ళు పెద్ద అయితే వాడు తెలుసుకుంటాడు. ఇప్పుడు చూడు చిన్నవాడు చూడు.
సో గైస్ మొత్తానికి అయితే మేము తినేసి అందరూ ఏడాడు వాళ్ళంతా రెస్ట్ తీసుకుంటారు.
ఏంది అబ్బా మళ్ళీ చిన్న ప్రసన్న చెప్పమని నేను చెప్పను.
బాగా కడుపు నిండా తిని పడుకో ఉన్నారు. ఏం తనీసు ఏమొచ్చింది? ఏందిరా ఏమొచ్చింది? ఐస్ క్రీమ్ అంట. ఐస్ క్రీమ్ కాదు, ఐస్ క్రీమ్. ఇప్పుడు ఎవరు తీసిచ్చారు నీకా? యాడికి మా తీసి కాక తీసి కాక.
జిల్లు పక్కన పడతాది ఉంది, డబ్బులు ఉన్నది.
పో తీసుకురా మే అందరికీ.
టెన్ రూపీస్ తీసుకో.
ఏ ఈ ఇల్లు కాదు, అర్జుడు ఇల్లు కాదంటే మాత్రం ఏ దిక్కు తెలియదు వాడికి.
వాడు ఏ ఇల్లు అనుకుంటున్నాడు?
ఏ ఇల్లు కాదు, రా రా. ఏ ఇల్లు రా మందే? మళ్ళీ ఇది కాదంటే ఎందుకు పోయినావే?
నాకొద్దు.
నువ్వు చూడు తిన్నాడు బాగా, కడుపున తిని నిద్రపోతున్నాడు. ఈ పొద్దు హాఫ్ డేనే కదా. మహి ఐస్ క్రీమ్ తెచ్చిన తిందులే. రెండు నిమిషాలు నిద్రపోతున్నాడు. ఇప్పుడే డబ్బులు ఇచ్చినాడు ఐస్ క్రీమ్, అప్పుడే నిద్రపోతున్నాడు.
ఏ అంత బాగా నచ్చింది నీకా? తిన్నది
ఏం తినాలి తినాలి కూడా అయిపోయింది.
ఏ తిన్నారో
కనుక సరేలే అటైతే మనమా ఏందే ఉండలే అటైతే నేను రేపు మన వదిలిపెడతా.
అయిపోయింది. రా రేపు స్కూల్.
నువ్వు పావద్దులే ఇప్పుడే. ఊరికి పోతున్నావా? ఇప్పుడే వద్దంటే పావంటివి ఏం చాలా
అక్కడ
మూడు వందలు కాదు. ప్రసన్న బాబు ఆశ నిరాశ అయిపోయింది. ఏం చేయలే కదా,
మళ్ళీ వాళ్ళు బస్సులు ఉండవు.
నాకు తెలుసు నువ్వేమే.
ఆ, ఆ, రా పదా రా, నేను వదిలిపెడతారా? నచ్చారా బా రా. వదిన పిల్లల్ని వాళ్ళని అయితే వదిలిపెట్టేసి వచ్చేసాను. ప్రసన్న పాపం ప్రసన్న మా అత్త రా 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 అని ఇప్పుడు వద్దనే తలకి ఇంకేమనంటే ఏడ్చేస్తుంది. సరేలే రేపు వారం పదాంలే. రేపు వారం పదాంలే, ఎందుకు ఊరికే అలగమోకు అలగమోకు. ఏడు చూడు ఫోన్ మళ్ళీ చూచులే.
ఏ నువ్వు పో.
హై హై అనుకుని ఊయ్ ఊయ్ బ్యాటరీ లో కానీ ఛార్జ్ కూడా ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఆ?